హాయ్ అండి, welcome to creative kitchen. ఈరోజు మేము ముందుకి ప్రాన్స్ పికిల్తో వచ్చానండి. అండ్ గైస్, 1 kg prawns pickle చేయడానికి ప్రాసెస్ అండ్ ఎంత ఖర్చు అవుతుందో టకటకా చెప్పేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. గైస్, మనం తెచ్చుకున్న ప్రాన్స్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎలా అంటే లోపల ఉన్న డైజెస్టివ్ సిస్టమ్ లేయర్ లాగా ఉంటుంది, దాన్ని తీసేసుకొని సాల్ట్ వేసుకొని at least 2 to 3 times clean చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో పెట్టేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని half tablespoon turmeric powder and half tablespoon salt. Salt వేసిన తర్వాత కలిపేయండి. ఇందులో వాటర్ అసలు వేయొద్దు, ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఎక్కువనే ఉంటుంది ప్రాన్స్లో. అది ఆవిరి అయిపోయేంత వరకు బాయిల్ చేయండి. ప్రాన్స్కి మనం సరౌండింగ్స్లో కొంటే 400 to 450 పడుతుంది. అదే ఫిష్ మార్కెట్లో అయితే 320 అట్లా కేజీ వస్తుంది. క్లీనింగ్కి ఒక 30 రూపీస్ తీసుకుంటారు. అండ్ 1 kg prawns చేయడానికి మనకు 2 kgs prawns కావాలి, because క్లీనింగ్లోనే 1 kg వెళ్ళిపోతుంది. సో మాకు 700 అయింది 2 kgs ప్రాన్స్కి. గైస్, మనకి ప్రాన్స్ ఒక స్టవ్ మీద బాయిల్ అవుతుండగా ఇంకో స్టవ్ మీద మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మనకు మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు 2 టేబుల్ స్పూన్ ధనియాలు సరిపోతుంది 1 kg పికిల్కి. 2 టేబుల్ స్పూన్ ఆవాలు తో పాటు కొన్ని స్పైసెస్ కావాలి. దాల్చిన చెక్క, ఇలాచి, మిరియాలు అండ్ లవంగాలు. ఇవి కొన్ని కొన్ని వేసేసుకుంటే సరిపోతాయి. అండ్ గైస్, మసాలాకి ఎంత ప్రైసెస్ అవుతుందో చెప్తాను. బేసిక్గా షాప్స్లో మనకి ధనియాలు 10 రూపీస్ ప్యాకెట్స్ అండ్ ఆవాలు 10 రూపీస్ ప్యాకెట్స్కి దొరుకుతుంది. ఈవెన్ స్పైసెస్ గిట్ట మనకి 10 10 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతుంది. సో స్పైసెస్ ఒక 2 ప్యాకెట్స్ తీసుకోండి, ధనియాలు అండ్ ఆవాలు 1 1 ప్యాకెట్ సరిపోతుంది. టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. అండ్ మనకి మెంతులు 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి, దానిలోకి వెళ్ళి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సరే, మొత్తం మనకి 45 రూపీస్లో మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేస్తాయి. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం. ప్రాన్స్ మనకి ఇలా డ్రై అయ్యేంత వరకు ఉడకబెట్టుకోండి. అండ్ గాయస్, మనకి 1 kg pickle చేయడానికి 250 to 300 grams oil సరిపోతుంది. దట్టు పల్లి నూనె మాత్రమే వాడండి. గైస్, మనము 1 kg prawns pickle చేసుకోవడానికి మనకి around 300 grams of oil require ఉంటుంది. అండ్ 1 kg పల్లి నూనె ప్యాకెట్కి 154 రూపీస్. సో మనకి 300 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్కి అరౌండ్ 60 to 70 rupees అలా ఉంటుంది. ఆయిల్ ఇప్పుడు మనకి వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ లోపలికి బాయిల్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ వేసేసుకుందాం. ఉండండి. ఫైనల్లీ ప్రాన్స్ మనకి గోల్డ్ కలర్లోకి వచ్చేసింది చూడండి గైస్. సో ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. It's around 50 grams. And అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉన్నాం. అండ్ గైస్, మనకి 1 kg prawns పికిల్కి 50 గ్రామ్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. బేసిక్గా షాప్స్లో దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు ప్రిఫర్ చేయొద్దు, ఎందుకంటే అది టేస్ట్ అండ్ స్మెల్ అస్సలు ఇవ్వదు. అండ్ మనకు ఒక పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి 100 రూపీస్ పడుతుంది. దాంట్లోకి వెళ్ళి జస్ట్ 50 గ్రామ్సే వాడతాం కాబట్టి ఆ 50 గ్రామ్స్కి అరౌండ్ 20 రూపీస్. లేదు చేసుకునే ఓపిక లేదు, టైం లేదు అంటే ఆ 20 to 30 rupees పెడితే మనకి చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ బాక్స్ వస్తుంది, అది వాడేసుకోండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిపోగానే మనం ఒక 250 గ్రామ్స్ చిల్లీ పౌడర్ వేసేసుకుందాం.
గైస్, మనము ప్రాన్స్ పికిల్లో వాడడానికి ఇంట్లో చేయించుకున్న చిల్లీ పౌడర్ లేదంటే 3 మ్యాంగో చిల్లీ పౌడర్ వాడదాం. సో 3 మ్యాంగో చిల్లీ పౌడర్ అరౌండ్ 250 గ్రామ్స్కి 145 రూపీస్ ఉంటుంది. సో మనకి 250 గ్రామ్స్ 1 kg పికిల్కి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మసాలా పౌడర్ వేసేసుకోండి. మనం సాల్ట్ 50 గ్రామ్స్ వేసేసుకున్నాం. గైస్, మనకి 1 kg పికిల్కి అరౌండ్ 50 గ్రామ్స్ ఆఫ్ సాల్ట్ అయితే సరిపోతుంది. సో మనం బయట ప్యాకెట్స్ 30 రూపీస్కి ఏమో కేజీ దొరుకుతుంది. సో 50 గ్రామ్స్ సాల్ట్కి మనకి 5 రూపీస్ ఉంటుంది అనుకోండి. Finally 1 kg prawns pickle ready. So కొంతసేపు అయినాక చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు చిన్న నిమ్మకాయలు అయితే ఓ 3, లేదంటే పెద్దవి అయితే ఓ 2 పిండేసుకోండి, రెడీ. టిడిన్. గైస్, ఇప్పుడు మాకు 1 kg prawns పికిల్కి అరౌండ్ 1005 రూపీస్ అయిపోయింది. ఇఫ్ మీరు గ్యాస్ గిట్ట ఇంక్లూడ్ చేయాలనుకుంటే 1100 రూపీస్లో అయిపోతుంది. సో ఇలాంటి మోర్ వీడియోస్ చూడడానికి అండ్ తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. Bye guys.